పాకిస్తాన్ మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే దానికి మనుషులతో సంబంధం లేదు. ఒక ఉగ్రవాదం అంటే ఆ ఉగ్రవాద మనస్తత్వం ఎవరికి కూడా అర్థం కాదు. పైగా వాళ్ళు ఉగ్రవాదులు అంటే సొంత ప్రజల, భారత ప్రజల వాళ్ళకి అనవసరం. మనం అనుకుంటున్నది అవుతుందా లేదా, ఉగ్ర కార్యకలాపాలు అవుతున్నాయా లేదా అన్నదే ప్రధానం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజల్నే చంపేసింది. జే సెవెంటీన్ ఫైటర్ జెట్తో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద బాంబులు విడిచారు. ఇరవై నాలుగు మంది చనిపోయారు. వీళ్ళు ఇప్పుడు దీన్ని కవర్ చేసుకోవడానికి తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మేము బాంబులు విడిచాము, అయితే అనుకోకుండా ప్రజల మీద పడ్డాయి, దానికి విచారిస్తున్నామంటూ ఒక స్టేట్మెంట్ పెట్టేశారు. కానీ టీటీపీ ఉగ్రవాదుల్లో ఒక్కరి మీద కూడా దాడి చేయలేదు. అంటే వాళ్ళు చనిపోయారా లేదా పక్కన పెట్టండి, కనీసం వాళ్ళ మీద దాడి జరిగినట్టు కూడా ఇది లేదు. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి లోకల్ మీడియానే దుమ్మెత్తి పోస్తుంది సైన్యం మీద. ఇప్పుడు ఇరవై నాలుగు మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు. ఈ రోజు తెల్లవారుజాము రెండు గంటల ముప్పై నిమిషాలకి ఆ పని చేశారు. ఎందుకంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రజలు ఈ తాలిబాన్ ఉగ్రవాదులకి సపోర్ట్గా ఉన్నారనే ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళ మీద అయితే దాడులు చేసేసింది. అంటే అంతే, అసలు పాకిస్తాన్ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉగ్రవాదులే. వాళ్ళు ఉగ్ర మనస్తత్వంతో ఉంటారు. వాళ్ళు వాళ్ళకి సొంత ప్రజల ఇదేని ఉండదు. మనల్ని చంపినటువంటి వారిని చంపితేనే మనకి ఇంత భయం, అలాంటిది పిల్లల్ని చంపేశారు వాళ్ళు. నూట యాభై మంది పిల్లలు చంపారు ఇంతకుముందు. ఎంత దారుణమో చూడండి.